వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. చేనేత కూలీలు గిట్టుబాటు కాని ధరలతో పవర్ లూమ్స్ వలన కూడా అప్పులు పెరిగి ఆదాయం తగ్గి ఇతర వృత్తులకు వెళ్లలేక జీవితాలను నెట్టుకొస్తున్నారని, ప్రపంచానికి చేనేతలను దగ్గర చేయాలని ఆలోచనతో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆగస్టు ఏడవ తేదీని జాతీయ చేనేత దినోత్సవంగా గుర్తించిందని, అయితే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో చేనేతలకు మొండి చెయ్యి మిగిలిందని, పథకాలు అమలు కావడం లేదని బిజెపి ప్రొద్దుటూరు కన్వీనర్ గొర్రె శ్రీనివాసులు అన్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా బిజెపి కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో శ్రీనివాసులు మాట్లాడుతూ, ప్రొద్దుటూరు నుండి తమిళనాడు, కేరళ లాంటి రాష్ట్రాలకు వందల కోట్ల రూపాయల విలువ చేసే పత్తి వాటి ఉత్పత్తులు ఎగుమతి అవుతున్నాయని, అయితే మారిటోరియం కింద ఆ రాష్ట్రాలలో చేనేతలకు లబ్ధి చేకూరుతుంది, కానీ ఏపీలో ఆ పరిస్థితి లేదని అభిప్రాయపడ్డారు. జిల్లాలోని నాయకులకు చేనేతల పట్ల, చేనేత వృత్తి పట్ల సరైన అవగాహన లేకపోవడం మన దురదృష్టం అని, చేనేతలు అవసాన దశలో కూడా జీవనాన్ని సాగిస్తున్నారన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేతలకు సబ్సిడీ ఇవ్వటం వలన ఆ రంగం మెరుగుపడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ జిల్లా జనరల్ సెక్రటరీ నాగమల్ల నాగరాజు, పట్టణ ప్రధాన కార్యదర్శి వెంకట సుబ్బయ్య, సీనియర్ బిజెపి నాయకులు శరత్ కుమార్ బాబు, పల్లా శ్రీనివాసులు, పల్లా వెంకట సుబ్బయ్య, రామచంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ప్రధాన కార్యదర్శి, చేనేత నాయకుడు ఒద్ది సుబ్బయ్య, వార్డు ఇన్ఛార్జ్ ఇరవై ఎనిమిదో వార్డు చేనేత నాయకుడు. వెనకాల ఈయన పల్లా శ్రీనివాసులు, వెంకట సుబ్బయ్య, వీళ్ళు కూడా చేనేత నాయకుల సంబంధం వీళ్ళంతా. రెండు వేల పదహైదవ సంవత్సరము ఇదే నెల ఏడవ తారీఖున మొట్టమొదటిసారి అప్పుడు ఉండబడిన కేంద్ర ప్రభుత్వము చేనేతల జాతీయ దినోత్సవంగా ఈ రోజుని ప్రకటించడం జరిగింది. ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది, పదో సంవత్సరంలో అడుగు పెట్టడం జరిగింది. ఈ చేనేతల జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వము వీళ్ళ అభివృద్ధి కోసము ఈ వ్యవస్థ మరింత విస్తృతంగా పెరిగి ప్రపంచానికి కూడా వస్త్రాలను సరఫరా చేయాలనే ఒకానొక సదుద్దేశంతో ప్రత్యేక నిధులు కేటాయించడము, ప్రత్యేకమైన వ్యవస్థను క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడము, ఇలా రకరకాల స్కీముల ద్వారా చేనేతలకు దగ్గర కావడానికి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రయత్నం అయితే చేసింది. అదృష్టమో దురదృష్టమో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ పథకాలేవి కూడా అందుబాటులోనికి రాని పరిపాలన మనం ఇంతవరకు చవిచూడడం జరిగింది. ఈ పథకాలు ఏవి కూడా ప్రజలు అందిపుచ్చుకోవడానికి వీల్లేని వాతావరణంతో చేనేతలు రాష్ట్రంలో జీవిస్తూ ఉన్నారు.
పక్క రాష్ట్రాల్లోకి వెళ్తే ఇదే కాటను ప్రొద్దుటూరు నుంచి తమిళనాడు అలాగే కేరళకు సరఫరా చేస్తారు. దాదాపుగా ప్రతి ఏడాది ఐదు వందల కోట్ల నుండి రెండు వేల కోట్ల రూపాయల వరకు ఈ కాటన్ సరఫరా జరిగితే అక్కడ టెక్స్టైల్ పరిశ్రమ కానీ చేనేత పరిశ్రమలు కానీ అద్భుతంగా పెరుగుతూ ఉన్నాయి. ఏ సంస్థకైనా కూడా నష్టాలు చవిచూడడం జరిగితే మిల్లులకు కానీ, చేనేత వ్యవస్థలకు కానీ, లేదా మిల్లులకు కానీ, ఈ మిషనరీ వ్యవస్థకు కానీ ప్రభుత్వం మారిటోరియము ప్రోత్సాహకరంగా ప్రకటించి, అంటే వడ్డీ ఆపరేట్ కాకుండా, కోర్టుకు కేసులు వేసినా కూడా రికవరీ ప్రాసెస్ మొదలు కాకుండా, డిగ్రీలు అయిపోయినా కూడా వాటి అమలు లేకుండా తాత్కాలికంగా ప్రతి ఏడాది పొగిడి పొడిగిస్తూ ఆ సంస్థలు తిరిగి మళ్ళా లాభాల వైపు పయనించిన తర్వాత వడ్డీ లేని రీపేమెంట్లతో ఆ అప్పులు తీర్చేదానికి ఒక వెసులుబాటు తమిళనాడులో కానీ కేరళలో కానీ కల్పించినారు. కానీ అదే మారిటోరియం కింద కేంద్ర ప్రభుత్వం మనకు వేల కోట్లు ఇస్తా ఉన్నప్పటికీ కూడా చేనేత సంస్థలకు కానీ వ్యవస్థలకు కానీ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అప్లై చేయించి ఈ వ్యవస్థను ఆదుకుందామనే ఒక ప్రయత్నం కూడా ఎప్పుడు చేసిండారు. పక్కన కర్ణాటక రాష్ట్రంలో పవర్ లూమ్స్ ఒక చేనేత కార్మికుడు ఈ ధర్మవరం చీరలు మన సైడ్ కూడా ఇప్పుడు నేస్తా ఉన్నారు. ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ప్రాంతంలో ఆ క్వాలిటీ ఇవి కూడా అక్కడికి పోయి వ్యాపారానికి నోచుకుంటా ఉన్నాయి. ఒక ఉపాధి అయితే నడుస్తూ ఉంది. అదే పవర్ లూమ్స్ ధర్మవరం ఆ పైన అంటే కర్ణాటక ప్రాంతానికి పోతే పది నుంచి పన్నెండు లక్షలు ఒక్కొక్క పవర్ లూమ్ ఖర్చు అయితే ఆరు లక్షల రూపాయలు సబ్సిడీతో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం, అది వరకు బీజేపీ పాలిత రాష్ట్రం, ఇప్పుడు కాంగ్రెస్ పాలిత రాష్ట్రం, ఆరు నుంచి ఎనిమిది లక్షలు కూడా సబ్సిడీతో వాళ్లకు డబ్బులు ఇచ్చి ఆ పవర్ లూమ్ పర్చేజ్ చేసేదానికి ఆ కార్మికునికి సౌకర్యం కల్పిస్తా ఉన్నారు ఆ రాష్ట్ర ప్రభుత్వము. మిగతా డబ్బు కూడా వడ్డీ లేని రుణం కింద ఇచ్చి తీర్చుకునే వెసులుబాటు ప్రతి నెలకు చాలా తక్కువ మొత్తం ఇస్తూ ప్రోత్సాహకరమైన వాతావరణాన్ని తీసుకొచ్చినారు కర్ణాటకలో. అదే వాతావరణాన్ని ఈరోజు ధర్మవరానికి, ఆ పరిసర ప్రాంతాలకు, సత్యసాయి జిల్లాకు తీసుకొచ్చేకి ఒక ప్రతిపాదన పంపినారు. కానీ దీన్ని కడప జిల్లాకు కూడా అప్లై చేయాలనే ఒక ప్రతిపాదన ఈ జిల్లాలో గెలిచిన నాయకులు ఎవరు కూడా చేయకపోవడం ఒక దురదృష్టకరమైన పరిణామం. వీళ్ళకి చేనేత వ్యవస్థ పైన అవగాహన లేకపోవడము మరో దురదృష్టకరమైన పరిణామం. కారణం ఏంటంటే ఇప్పటికీ మనకు వ్యవసాయ ఆధారిత జీవనాధారము అరవై రెండు శాతం ప్రజలు వ్యవసాయం పైన జీవిస్తున్నారు, ఆ ఉత్పత్తుల పైన జీవిస్తా ఉన్నారు. దాని తర్వాత అంత అత్యంత పెద్ద రంగం ఏంటంటే పద్నాలుగు శాతం చేనేత రంగము నిలబడింది.
ఈ చేనేత రంగంలో ఈ రోజు కూడా అన్ని రకాల నష్టాలు చవి చూస్తున్నా కూడా చాలా మంది ప్రవేశ ప్రజలు మరో రంగం వైపు వెళ్ళలేక ఈ వృత్తిని నమ్ముకొని అవసాన దశలో కూడా వృత్తిని లాగుతూ సమాజానికి బట్టలు అందిస్తూ ఉన్నారు. పోనీ ఏదైనా లాభార్జన విషయంలోకి వస్తే విదేశీ మారక ద్రవ్యం కానీ ఎక్స్పోర్ట్స్ కానీ మొత్తము అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వానికి ఏ విధంగా వస్తుందో దాంట్లో పదమూడు శాతంగా మనకు ఈ చేనేత ఉత్పత్తుల నుంచి మనకు లబ్ధి చేకూరుతుంది ప్రభుత్వానికి. మరి ఆ మేరకు మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సాహకాలు ప్రజలకు అందిస్తే ఖచ్చితంగా ఈ రంగము, ఈ వ్యవస్థ మరింత బలోపేతమై ప్రజలకు మరింత చేరువయ్యి మరింత మందికి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. దీనికి కూడా కేంద్ర ప్రభుత్వము సరైన దిశగా ఆలోచిస్తూ అంతర్జాతీయ ప్రమాణాలను అందిపుచ్చుకొని దానికి అవసరమైన తర్ఫీ తర్ఫీదు చేనేత కార్మికులకు కానీ పవర్ లూమ్స్ కార్మికులకు కానీ ఆ ట్రైనింగ్ ఇస్తూ పోతే ప్రపంచ స్థాయి ఉత్పత్తులు మన ప్రాంతాల నుండి పోయేదానికి, ఎగుమతులు మరింత పెరిగేదానికి అన్ని విధాల ప్రోత్సాహకారాలు నడుస్తూ ఉన్నాయి. అయితే ఆ ప్రోత్సాహకారాలు రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండబడిన ఎమ్మెల్యే కానీ, లేదా ఈ ప్రాంతంలో గెలిచిన ఎంపీలు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ, ఈ ప్రాంతం నుంచి పక్క ప్రాంతాల్లో గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కానీ ఈ ప్రాంతం పైన దృష్టి పెట్టి కడప జిల్లాను కూడా చేనేత రంగాన్ని ఆదుకోవడానికి ముందుకొస్తారని చెప్పేసి పత్రికాముఖంగా వాళ్ళందరినీ కూడా పేరు పేరున ఈ చేనేత ప్రజలందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఈనాటి పరిస్థితులు దయా దయనీయమైన పరిస్థితులు వాళ్ళకు రెండు మాటల్లో వివరిస్తా. పంటలు బుడ్లు తోడే వాళ్ళు దాదాపుగా పన్నెండు గంటల పాటు పనిచేస్తారు. వాళ్లకు మొత్తం పన్నెండు గంటలు పనిచేసినా కూడా నూట యాభై రూపాయలు కూలి గిట్టుబాటు అయితే కూడా చాలా కష్టమైన పరిస్థితి. అంటే నెలకు ఎంత ఎంత డబ్బు వస్తుంది, మరి వాళ్ళు జీవించడానికి అవకాశం ఉందా లేదా, జీవనాధారంగా ఈ డబ్బు సరిపోతుందా లేదా అనేది కూడా ప్రభుత్వము పరిపాలకులు గమనించాలి. మనకు కనీస వేతనాల చట్టం ప్రకారం ఈరోజు నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఒక దినసరి కూలికి ఇవ్వమని చెప్పేసి వేతనం కింద చట్టం చెబుతా ఉంటే చేనేత కార్మికుడికి నూట యాభై రూపాయలు కూడా గిట్టుబాటు కాని పరిస్థితి. ఒక వస్త్రం తయారు చేయాలా చేనేత కంటే వాళ్ళకి దినసరి ఆదాయం మూడు వందల ఇరవై మూడు వందల ముప్పై రూపాయలు వస్తూ ఉంది. నలుగురు కుటుంబ సభ్యులు కలిసి పనిచేస్తే తప్ప చేనేత వస్త్రాలు తయారయ్యే పరిస్థితి లేదు. పవర్ లూమ్స్కి వస్తే వాళ్లకు ఒక్కొక్కరికి దాదాపుగా ఐదు వందల నుంచి పదహైదు వందలు కూడా గిట్టుబాటు ఉంది. అయితే కుటుంబ సభ్యులు అందరూ కలిసి పనిచేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. దాన్ని కూడా ఈ పవర్ లూమ్స్ రెంట్కు తీసుకొచ్చి చేయడం వల్ల రెంట్ కట్టాల్సిన పరిస్థితులు వాళ్ళకు ఉన్నాయి. లేదా లోన్ కింద తీసుకొచ్చి చేయడం వల్ల వడ్డీకి వాళ్ళ ఆదాయము నశించిపోతుంది, వాళ్ళకు ఆదాయం తగ్గిపోయే పరిస్థితులు వచ్చినాయి. ఈ పరిస్థితులన్నిటినీ అధిగమించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైన దృష్టి కేటాయించి కడప జిల్లా చేనేత ప్రజల పైన సరైన పద్ధతిలో ఒక ప్రణాళికను రచించి అంతర్జాతీయ ప్రమాణాలతో ఇక్కడ పరిశ్రమను నెలకొల్పి లేదా వ్యవస్థను నిర్మాణం చేసి ప్రజలందరినీ కూడా ప్రోత్సహించే ఆ దిశగా అంతర్జాతీయ ఉత్పత్తులను ఇక్కడికి తీసుకొస్తారని చెప్పేసి పత్రికాముఖంగా మీ ద్వారా ప్రభుత్వాన్ని, నాయకులందరినీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున, చేనేత కార్మికుల తరఫున మేము ప్రత్యేకించి వేడుకుంటా ఉన్నాం.